అల్లూరు మసీద్ సెంటర్లోని మౌలాలి దర్గా వద్ద మొహరం సందర్భంగా మౌలాలి పంజాకు సేరాను అలంకరించి అల్లూరు పురవీధుల్లో మేళతాళాలతో, బాణాసంచాలతో, డీజేలతో గ్రామోత్సవం వేడుకగా నిర్వహించారు. ఈ గ్రామోత్సవంలో భక్తులు ప్రత్యేక ప్రార్థనల నడుమ ముందుకు సాగి తిరిగి మౌలాలి పంజాలో దర్గాలో యథాస్థానంలో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, ముస్లిం యువత పాల్గొన్నారు.
ఉత్సవం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది ప్రజలు వేలాది మందిగా వచ్చి ఉత్సవాన్ని ఆనందిస్తారు. ఇప్పుడు ఊరేగింపుగా ఊరంతా తిరిగి మళ్ళా సావిట్లోకి పీరు వచ్చేస్తుంది మౌలాలి స్వామిది.
अल्लाह अकबर, अल्लाह अकबर, ला इलाहा
मैं
इल्लल्लाह।
ఈ పీర్ల పండుగ సందర్భంలో మేము వచ్చాము. కాబట్టి ఇక్కడ ఎనిమిదో రోజు మౌలాలి స్వామి వచ్చాము. గత సంవత్సరం ఏమైనా ముక్కుబళ్ళు చేసుకుంటూ చేసుకునే వాళ్ళకి ఈ సంవత్సరం తిరిగి మళ్ళీ స్వామికి వాళ్ళు ఏం కోరుకున్నారో అది కనుక నెరవేరిస్తే వాళ్ళు వాళ్ళ మొక్కుబళ్ళు వాళ్ళు చదివించుకుంటున్నారు. కాబట్టి ఈ మొహరం పండుగ ముస్లిమ్స్కి జనవరి ఫస్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మేము పాటిస్తాము. కాబట్టి మీరు హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఈ పండుగని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ రోజు రాత్రి పన్నెండున్నర గంటలకి విష్ణువర్ధన్ రెడ్డి కోదండ రెడ్డి కోదండరామ్ రెడ్డి వాళ్ళ ఇంటికి గంధానికి వెళ్తాము. రెండు గంటలకి పీరిని ఊరేగింపుగా తీసుకుని వెళ్తాము. ఊరు అంతా కూడా ఆ ఊరంతా తిప్పుకొని తీసుకుని వచ్చి మేళ తాళాలతో తీసుకుని వచ్చి మళ్ళీ సావిట్లో పెడతాము.
రేపు జరగబోయే కార్యక్రమం
రేపు జరగబోయే కార్యక్రమం తొమ్మిదో రోజు. తొమ్మిదో రోజు అనగా ఏంటంటే పీర్ల పండగ. పీర్ల సావిడిలో మోపూర్ నుంచి పీరు వస్తుంది. ఆ పీరు చాలా వైభవంగా చేసుకుంటున్నాము. కాబట్టి జన ప్రజలందరూ కలిసి ఆ కార్యక్రమాన్ని వచ్చి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఈ మోపూర్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా బాగా గుర్తింపు పొందిందంటే దాని గురించి చెప్పండి.
ఆ ఆ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ నుంచి కానీ ఇటు బెంగళూరు నుంచి కానీ జనాలు ప్రతి సంవత్సరం వస్తారు. వాళ్ళు ముక్కుబుళ్ళు చేసుకుంటారు, అది తీరుతా ఉండే వాళ్ళకి మళ్ళీ సేరాలు ఈరాలు వేస్తున్నారు, మళ్ళీ వెళ్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. కానీ ఈ పండుగ అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. అల్లూరులో మటుకు అల్లూరులో మటుకు బ్రహ్మాండంగా పీర్ల పండుగని వైభవంగా చేసుకుంటున్నాం.